పెసరపప్పు పొంగలి దేవుడికి నైవేద్యం పెట్టడం వల్ల ఆయన ఇచ్చే శుభాలేంటో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెసరపప్పు పొంగలి నైవేద్యంగా పెడితే కుటుంబంలో కలహాలు తొలగుతాయి. మహాగణపతికి పెసరపప్పు పొంగలి పెడితే వారికి అనుకున్న పనులు త్వరగా జరిగిపోతాయి. లక్ష్మీనారాయణ స్వామికి పెసరపప్పు పొంగలిని నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే వారికి అన్ని పాపాలు పోయి భక్తిభావం కలుగుతుంది. అనుకున్న పనులు త్వరగా నెరవేరుతాయి. సత్యనారాయణ స్వామికి పెసరపప్పు పొంగలిని పెడితే వారికి అన్ని రకాల మానసిక శారీరక సమస్యలు పోతాయి. మహాలక్ష్మికి పెసరపప్పు పొంగలి పెట్టి పూజ చేసి సుమంగళకు పానకం దానం చేస్తే వారికి బంగారు నగలు లభ్యమవుతాయి. సరస్వతీదేవికి పొంగలిని నైవేద్యంగా చేసి పిల్లలకు పెట్టి వారు తింటే విద్యాభ్యాసంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటారు. మంచి జ్ఞాపక శక్తి లభిస్తుంది. బుధగ్రహానికి పెసరపప్పు పొంగలి నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని వారు కూడా తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది.